ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ నెలంతా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా ఎలా ఉండబోతుంది గురుగారు జూన్ మాసం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీరికి ఎప్పుడైతే ఈ పంచమ దశమాధిపతి అంటారు, కర్కాటకానికి రాజయోగ కారకుడు, కేంద్ర కోణాధిపతి ఆయన. ఆ కేంద్ర కోణాధిపతి కుజుడు రాశిలో సంచరిస్తున్నందుకు మీరు గమనించండి, ఎనీ కర్కాటక లగ్న ఆ రాశి వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తిలో లేకపోతే ఒక స్ట్రెస్ఫుల్ మూమెంట్ అని వీళ్ళు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. అయితే కర్కాటకానికి ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే వీరికి మదర్లీ నేచర్, ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయండి కర్కాటకం వారికి, అది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ స్ట్రెస్ ఏదైతే ఉందో ఆరో తేదీ నుంచి ఎప్పుడైతే కుజుడు మారతాడో తగ్గుతుంది స్ట్రెస్ అనేటువంటిది కర్కాటకం వారికి. కానీ ఇదేమవుతుంది, కుజుడు వెళ్ళి రెండవ స్థానంలోకి వెళ్ళి కేతుతో కలుస్తున్నాడు. అందుకని వీళ్ళు ఎక్కడైతే ఉద్యోగం చేస్తుంటారో లేకపోతే సంతానానికి ఏదైనా మనీ ఇచ్చి పంపించేటప్పుడు కర్కాటకం వారు ఆ ఫైనాన్షియల్ డీల్స్ ఉద్యోగంలో కొలీగ్స్కి ధన విషయంలో కావచ్చు, సంతానంతో ఫైనాన్షియల్ మ్యాటర్స్, లేకపోతే ఎవరినైనా ఇష్టపడిన వారితో, ఇప్పుడు లవర్ ఎవరో ఉంటారు మొత్తం మీద ఇష్టపడిన వాళ్ళతో ఏదైనా మనీ మ్యాటర్స్ విషయంలో పర్టికులర్గా వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రెండు నెలల పాటు ఈ కుజుడు కేతు కలిసి రెండులో ఉంటారు. అయితే ప్రతిదానికి కూడా జ్యోతిష్ శాస్త్రంలో ఒక రెమెడీ అనేటువంటిది ఉంటుందండి. చక్కగా మీరు నవగ్రహాల్లో కుజ కేతు కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, గోవు క్యారెట్స్ గ్రాసము తినిపించడం చేసినట్లయితే ఫైనాన్షియల్ ఇబ్బంది అనేటువంటిది రాదు. దీంతో పాటు ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతన చదాయే నమః అనే మంత్రం చేసుకోవాలి.
మనీ ఫ్లో పరంగా ఎలా ఉంటుంది గురుగారు వీళ్ళకి ఆర్థిక స్థితిగతులు?
కొంచెం స్ట్రక్ అవుతుంటాయండి, ఎందుకంటే రెండులో కుజుడు కేతు కదా. ఇప్పుడు అదే చెప్పాను, నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతన చదాయ నమః లేదా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అనే నామస్మరణ చక్కగా పనిచేస్తుంది.
ఓకే, శుభకార్యాలకు ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా గురుగారు ఈ నెలలో?
శుభకార్యాల కంటే ఒకటండి, వీళ్ళు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్కి మాత్రం మంచి టైం అని చెప్పొచ్చు శుభకార్యాల కంటే కూడా. అయితే ఒకటి, ఎప్పుడైతే మీకు పన్నెండవ స్థానంలో గురువు ఉన్నాడో, ఇది పన్నెండవ స్థానం గురువు అనేటువంటి తండ్రి ఆస్తి ఏమైనా లిటిగేషన్స్లో ఉన్నవి క్లియర్ అవ్వడానికి ఇది మంచి సమయం రావడానికి. ఒక్కోసారి చూడండి ఆస్తులన్నీ ఉంటాయి కానీ పంచుకోరు, సో తండ్రి ఆస్తి రావడానికి బాగుంది. ఇక శుభకార్యాల విషయం కనుక తీసుకుంటే కనుక ఇక్కడ తొమ్మిదవ అధిపతి పన్నెండులో ఉన్నందుకు ఈ శుక్రుడు ఎప్పుడైతే మనకి ఎండింగ్లో మారతాడు, యాక్చువల్గా ఎండింగ్లో మారకముందు, ఎందుకంటే పదకొండులో ఉండే పదో స్థానంలో ఉండేటువంటి శుక్రుడు నాలుగో స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి గృహప్రవేశాలకి గృహ సంబంధించిన వాటికి వీళ్ళకి పాజిటివ్గా కొంత చూపిస్తుంది. ఎందుకంటే నాలుగో స్థానం తన స్థానం తను చూసుకుంటున్నాడు కాబట్టి.
ఎందుకంటే ఇక్కడ ఓన్లీ శుక్రుడు ఒకటే కాదు, గురువు కూడా చూస్తున్నాడు. అంటే గురు శుక్రులు ఇద్దరు కూడా మనకి నాలుగో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి గృహ సంబంధించినటువంటి విషయాలకి రిపేర్ చేసుకొని మళ్ళీ రీ ఇది అవ్వడానికి వాటికి బాగుంది చెప్పాలంటే.
ఓకే, ఇక అవకాశాలు గుర్తింపు పరంగా ఎలా ఉంటుంది గురుగారు? నాకంటూ కొంత అవకాశం కావాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి అనుకుంటూ ఉంటారు, సినిమా రాజకీయ ప్రముఖులు కావచ్చు, వాళ్ళకి ఎలా ఉండిపోతుంది?
అంటే ఒకటేనండి, ఇక్కడ మనం అవకాశాలని గుర్తింపుల్ని ఫస్ట్ వీక్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఫస్ట్ టూ వీక్స్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ ధనాధిపతి లాభంలో ఉన్నాడు రవి. ఎప్పుడు కూడా అవకాశాలకి గుర్తింపులకి కారకుడు, ముఖ్యంగా గుర్తింపులకి కారకుడు. అవకాశం అనేటువంటిది బుధుడు కారకుడు మెయిన్గా. సో ఈ బుధుడు రవి ఇద్దరి ఇది తీసుకుంటే కనుక వీరికి ఆరవ తేదీ నుంచి బుధుడు పన్నెండులోకి మారిపోతున్నాడు. సో రవి గురువు దగ్గరికి వచ్చేస్తున్నాడు. బట్ ఫస్ట్ వీక్లో కొంచెం ఈ కొత్త అవకాశాలు రావడానికి కొంచెం ఎక్కువ అవకాశం, first two weeks one two weeks ప్రధానంగా చెప్పాలంటే. కాకపోతే పేరు ప్రఖ్యాతలు రావడం మాత్రం మొదటి రెండు వారాలు అనుకూలత ఉంటుంది అని చెప్పుకోవచ్చు మనం.
ఓకే, ఇక విద్యార్థులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యార్థులకి అందులో ముఖ్యంగా కళారంగ సంబంధించిన ఉంటాయి కొన్ని కొన్ని, అంటే ఆర్ట్ రిలేటెడ్ బేస్ మీద ఉండేటువంటివి, ఫ్యాషన్ డిజైనింగ్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, లేకపోతే మోటార్ ఫీల్డ్ కావచ్చు, ఇట్లాంటి విద్యార్థులకి అనుకూలత ఉంది. ఇక ఉద్యోగ సంబంధించిన విషయం తీసుకుంటే మొదట్లో చెప్పినట్టుగా మొదటి వారం కొంచెం స్ట్రెస్ ఉన్న తర్వాత తర్వాత బాగుంటుందని చెప్పుకోవచ్చు.
ఓకే, ఇక ఆరోగ్యపరంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందా గురుగారు?
ఆరోగ్యపరమైనటువంటి విషయాలు కనుక తీసుకుంటానండి, ఇక్కడ ఆరో స్థానాన్ని తీసుకుంటాము. ఆరవ అధిపతి పన్నెండులో ఉన్నాడు. సో ఆరో అధిపతి ఎప్పుడైనా పన్నెండులో ఉన్నప్పుడు పెద్ద ఇబ్బంది ఏమి ఇవ్వడు చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ ఫాదర్ హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. Sixth lord is in twelfth హౌస్లో ఉన్నప్పుడు, ఎందుకంటే ఆయన నైన్త్ లార్డ్ కూడా అవుతాడు కాబట్టి పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు. కానీ కొంచెం ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం ఇవి చేయకూడదు అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కర్కాటకానికి కుటుంబ స్థానం సింహరాశి అండి. ఆ సింహరాశి ఎప్పుడైతే అయిందో సింహం అనేటువంటిది ఏంటంటే తండ్రిని మనవళ్ళని సూచిస్తుంది. సో తండ్రి పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకుంటే మనకి ఇక్కడ ఆల్రెడీ మనకి ఇక్కడ జాతకంలో అంటే గోచారంలో భాగ్యాధిపతి వ్యయం ఒకటి, రెండోది సింహరాశి కొంచెం స్పాయిల్ అవుతుంది, అంటే కుటుంబ స్థానంలో తండ్రి స్థానాన్ని సూచిస్తుంది కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
సో వైవాహిక జీవితంలో కూడా ఇబ్బందులు రావచ్చు అంటారా గురుగారు?
వైవాహిక జీవితంలో ఇబ్బందులు కొంతవరకు చూపిస్తుంది, పెద్దగా ఏం చూపించట్లేదు. ఎందుకంటే శుభగ్రహమేగా కాబట్టి మనం పెద్దగా భయపడాల్సిన పని లేదు. ఇక్కడ ఒకటేనండి, వైవాహిక జీవితంలో ఎవరికి వస్తుంది ఇబ్బంది పర్సనల్ చార్ట్లో అంటే ఏడో స్థానం మీద పాడయ్యే గ్రహాలు రావడం, పన్నెండో స్థానం మీద కూడా ఎట్ ఏ సేమ్ టైం వాళ్ళకి నడుస్తున్న మహాదశ కూడా. ఇప్పుడు రెండు మూడు రకాలుగా ఉంటుంది. ఎలా అంటే ఏదో చిన్న గొడవలు అది జనరల్గా జరుగుతాయి, కొంచెం అది పెద్దవాళ్ళు వచ్చి మాట్లాడేదాకా తీసుకురావడం అది ఇంకొంచెం రేర్గా జరుగుతుంది. వీళ్ళు అసలు చిన్న మాట కూడా మాట్లాడకుండా విడిపోదామని ఎవరో ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు ఒక్కోసారి.
అలాంటివి జరగాలంటే పర్టికులర్గా వాళ్ళ పర్సనల్ చార్ట్లో తీవ్రమైనటువంటి పన్నెండవ స్థానాన్ని పాడు చేసే దశలు వస్తే కానీ అంత దాకా వెళ్ళదు విషయం. అయితే అలాంటి సమయంలో కూడా మనకు లలితా సహస్రనామం ఏం చెప్తుందంటే, ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః చేసుకున్నట్లయితే అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా బయటపడగలుగుతాడు.
గురుగారు, అలాగే శత్రువుల నుంచి ఇబ్బంది, నరఘోష, నరదృష్టి ఇలాంటివి ఏమన్నా కనిపిస్తున్నాయి గురుగారు వీళ్ళకి ఏమన్నా?
ఒకటేనండి, శత్రువులు అనేటువంటిది భగవంతుడు వారి ప్లాన్ చేసి పెడతాడండి. ఎలా అంటే భార్య భర్త రూపంలోనే శత్రువు వస్తాడు, లేదా ఆడపడుచు ఆడపడుచు అత్తగారు.
మన ఇంట్లో మన వాళ్ళ శత్రువులు.
నువ్వు పారిపోలేని శత్రువులు, నువ్వు ఎక్కడికి పోలేవు. రోజు బయటికి వెళ్ళినా మళ్ళీ ఇంటికి రావాల్సిందే, ఆ శత్రువుతో పోరాడాల్సిందే. బయట శత్రువు అనుకోండి, నువ్వు కట్ చేసేసుకోగలం మనం, నువ్వు నీకు నాకు ఏం లేదు పో అంటాం. కానీ ఇది అలా కుదరదు. సొంత కొడుకే శత్రువు అవుతాడు ఎప్పుడు ఐదో అధిపతి పాడైతే. ఐదో అధిపతి కుజుడు సంబంధం వచ్చింది, కొంత కొడుకే శత్రువు. అలా ఏంటంటే అలా ఉన్నప్పుడు శాస్త్రం ఏం చెప్తుందంటే ఇది నీవు కర్మ సిద్ధాంతాన్ని నమ్మాలి. ఇక్కడ రియలైజేషన్ అనేది రావాలి. ఓకే, సొంత కొడుకే నాకు ఎందుకు శత్రువుగా ఉంటున్నాడు, పూర్వజన్మల్లో ఎక్కడో నేను కొడుకుల విషయంలో ఇబ్బంది పెట్టాను, లేదా సొంత భార్య లేదా సొంత భర్త ఎందుకు అవుతుంది, సొంత ఆడపడుచు ఎందుకు అవుతుంది అంటే, లేదా సొంత సిబ్లింగ్స్ ఉంటారండి ఒక్కోసారి శత్రువులు. అంటే పూర్వజన్మలో వీళ్ళకేదో నేను తెలి తెలుసో తెలియక తప్పు చేశాను. అలా కాదు, మీరు ఏమి చెప్పినా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళు ఏదో కొత్త కర్మను తెచ్చుకుంటున్నారు. ఇది మీకు ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఈ శత్రువులు అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూని మనం చేసుకున్నటువంటి కర్మే అని అర్థం చేసుకోకుండా బాధపడుతున్నారు. నేనేం చెప్తానంటే, సరే మీకు ఇప్పుడు పూర్వజన్మ కర్మ ద్వారా శత్రుత్వాలు ఏర్పడ్డాయి, మీరు దీన్ని క్లియర్ చేసుకోవచ్చండి, ఇదేం కష్టమైన విషయం కాదు. సూర్య నమస్కారాలు చేసుకోండి, శత్రుత్వాలు పోతాయి. లలితా సహస్రనామాలు చేసుకోండి, లేదా సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః అనే మంత్రం చేసుకోండి. ఇంట్లో తూర్పు భాగంలో లైట్ గ్రీన్ కలర్ వేసి అక్కడ రాముడు పట్టాభిషేకం బొమ్మ పెట్టండి, ఖచ్చితంగా శత్రుత్వాలు తగ్గుతాయి.
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలంటారు వీళ్ళు? అలాగే వ్యాపారంలో ఏ కలిసి వస్తాయో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా పర్సనల్ చార్ట్ చూసుకోవాలంటారు, లేదంటే తెలిసిపోతుందంటారు?
చూసుకోవాలండి, లేదండి చూసుకోవాలి. ఎందుకంటే నేనేమంటానంటే ఇప్పుడు బ్లడ్ అందరివి రెడ్గానే ఉంటుందండి, బట్ మీరు ఇన్డెప్త్గా వెళ్తే దానికి ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్ బ్లడ్డే మీరు ఎక్కించుకోవాలి. ఏది పడితే అది మీకు సెట్ కాదు. రక్తం అంతా ఒకటే కానీ గ్రూప్ is different కదా. అలాగే మీకు ప్రతి వ్యక్తికి ఒక టాలెంట్ ఉంటుందండి. ఇప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే కప్ప చెట్టు ఎక్కలేదు కాబట్టి కప్ప వేస్ట్ అనుకుంటే అట్లా కప్ప నీళ్ళల్లో వెళ్ళగలుగుతుంది, చేప నీళ్ళల్లో వెళ్తే చేప చెట్టు ఎక్కలేదు. అలానే ఇంకోటి ఏదో జంతువు నీళ్ళలో ఈదలేదు కదా అది వేస్ట్ అనలేం.
సరైన మార్గంలో లేరు అంతే వాళ్ళు.
ఏం టాలెంట్ వాళ్ళంతే సరైన మార్గంలో లేరు. వాళ్ళ ధనాధిపతి ఏ ధన ఏ రూపంలో ధనం వస్తుంది అనేటువంటిది వాళ్ళు చూసుకోవాలి.
ఎలా అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, సందర్భం వచ్చింది కాబట్టి. ఒక వ్యక్తి బంగారు వ్యాపారం చేశాడు. ఆయనకి గురువు రవి పాడైపోయాడు. పాడైపోతే నాకు ఆయన వ్యాపారం చేసి నష్టం నష్టం పోవడం కూడా జరిగింది. అనుకోకుండా నా జాతకం తీసుకొచ్చినప్పుడు నేను ఎందుకో మీరు ఏ వ్యాపారం అయినా చేయండి కానీ గోల్డ్ వ్యాపారం మాత్రం చేయకండి అన్న. అవును సార్, నేను అందులో నష్టపోయిన కొన్ని కోట్లు పోయాయి నాకు అన్నాడు. ఎందుకు అంటే ఆయన పెట్టిన సమయంలో గోల్డ్ రేట్ టమ్మని పడిపోయిందట. తర్వాత తెలిసిన వాళ్ళకు ఇవ్వడం, అక్కడ సరే సిబ్బంది కొంతవరకు వీళ్ళని మోసం చేయడం, అంటే కొంతవరకు దోచేసుకోవడం, అలా ఇలా మొత్తం మీద ఆయన రోడ్డు మీదకి వచ్చేసాడు. ఎందుకు సార్ అలా అన్నాడు. అయ్యా మీ జాతకంలో గురువు రవి రెండూ పాడయ్యాయి, గోల్డ్ వ్యాపారం, మరి ఏం చేయాలంటే స్క్రాప్ వ్యాపారం చేయండి అన్నాను నేను. ఇది చాలా సంవత్సరాల క్రితం విషయం. స్క్రాప్ అంటే ఏం చేయాలి అంటే పాత సామాన్లు పాత వాటి ద్వారా వాళ్ళకి డబ్బులు వస్తాయి. అది ఎందుకు వస్తుంది అంటే శని గనక కొంత ధనస్థానాన్ని ధనాన్ని ఇచ్చే దాంట్లో ఉంటే నూనె కానీ ఆయిల్ కానీ స్క్రాప్ వ్యాపారాలు కానీ యోగిస్తాయి. అదేంటండి అందులో డబ్బులు వస్తాయి నాకంటే వస్తాయి నీకు నమ్మరు. ఆయన విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్లో కొన్ని కోట్లు సంపాదించాడు దాంట్లో. యోగం ఎందులో ఉందో చూసుకోవాలండి. యోగం కనుక బాగోకపోతే ఇప్పుడు కొంతమంది ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయకూడని దశలు కొన్ని ఉంటాయి. కుజుడు పాడైపోయాడు. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయితే నెలకి ఐదు లక్షలు సంపాదిస్తాడు కానీ రూపాయలు లేదని ఏడుస్తున్నాడు. మీరు నమ్ముతారా? ఎందుకు అలాగా జరిగింది అంటే ఆయన భూముల మీద ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. ఆయన ఏం చేశాడు, వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు అవుట్స్కట్స్లో భూముల మీద. అవన్నీ కూడా ఎలాంటి ల్యాండ్స్ అంటే కొంతమంది చూడండి కొన్నా సరే ఎదగవు కొన్ని. అన్నీ కూడా ఫ్రెండ్ దగ్గర నుంచి ఒక ఐదు లక్షలు తీసుకున్నాం, ఈయన దగ్గర ఉన్న రెండు లక్షలు కలపడం, లేకపోతే ఇంకో పది లక్షలు కలపడం, భూమి కొనడం. ఈ ఫ్రెండ్స్ అందరూ మా డబ్బులు ఎప్పుడు ఇస్తామని పట్టుకున్నాడు. ఒకటి అమ్ముడు అమ్ముదామంటే అమ్ముడు పోదు. Because of కుజుడు పాడై ధనస్థానాల్ని వ్యయస్థానాల్ని పాడు చేస్తున్నాడు. ఆ వ్యక్తి బంగారం మీద పెడితే డబ్బులు బాగా వచ్చేవి మళ్ళీ. అది మనం తెలుసుకోవాలంటున్నాను నేను. జ్యోతిశాస్త్రం ఎందుకు ఉందంటే నీకు రూట్ ఏంటని చెప్తుంది.
గురుగారు, ప్రజెంట్ ఎలాంటి రెమెడీస్ అవసరం అంటారు ఈ రాశి వాళ్ళకి?
ఈ కర్కాటకం వారికి ఒకటేనండి, ఎప్పుడూ కూడా వీళ్ళు కుజుడికి సంబంధించిన రెమెడీ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి కర్కాటకం వారు. అది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. అలాగే ఎప్పుడు కూడా ధనం మూలం ఇదం జగత్ అంటారు కాబట్టి ఇప్పుడు వీళ్ళకి రెండులో కేతు ఉన్నాడు కాబట్టి సూర్య భగవాను చూస్తూ సూర్యుల్లోనే గణపతి అందరూ ఉన్నారని మనకి సూర్య సంబంధించిన ఇవి చెప్తూ ఉన్నాయి. బ్రహ్మ విష్ణు రుద్రులు పితృదేవతలు అందరూ సూర్యుల్లో ఉంటారట. మనకి యక్షులు గంధర్వులు ఉన్న స సర్పాలు అన్నీ ఉంటాయట. సూర్యభగవాను చూస్తే గణపతి అందులో ఉన్నాడనే భావనతో సూర్యుడికి నమస్కరించుకొని అర్ఘ్యం వదిలినట్లయితే నూటికి నూరు శాతం వీళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది.
ఓకే, కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా జూన్ నెల ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.